భవిష్యత్ బాగుపడాలంటే ఏనుగు గుర్తుపై ప్రతి ఒక్కరూ ఓటు వేసి బహుజన సమాజ్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని పలువురు యువకులు పేర్కొన్నారు. మోపిదేవి మండలంలోని వెంకటాపురం, బోడగుంట గ్రామాల్లో యువకులు బహుజన సమాజ్ పార్టీ తరఫున స్వచ్ఛందంగా ముమ్మర ప్రచారం చేశారు. ఈ సందర్భంగా యువకులు ఇంటింటికి తిరుగుతూ బహుజన సమాజ్ పార్టీ బలపరిచిన అవనిగడ్డ నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గుంటూరు నాగేశ్వరరావును సీరియల్ నెంబర్ 2లో ఏనుగు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా ప్రజలు కోరారు. మన భవిష్యత్తు బాగుకై మన ఓటు ఏనుగుకై అనే నినాదంతో బీఎస్పీ ముందుకు వెళ్తున్నట్లు యువకులు తెలిపారు. అలాగే మచిలీపట్నం పార్లమెంట్ బహుజన సమాజ్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న దేవరపల్లి దేవమణిని కూడా ఏనుగు గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాల్సిందిగా ఓటర్లను అభ్యర్థించారు. మే నెల 13వ తేదీ సోమవారం జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఏనుగు గుర్తుపై ఓట్లు వేసి నాగేశ్వరరావును గెలిపించాల్సిందిగా ప్రజలను యువకులు కోరారు.
సరే. ఆయన విజయవాడ వెళ్ళాడు.